Welcome to our channel. త్రిదశాంశ యోగంతో ఈ రాశుల వారి అదృష్టమే పారబోతోంది. గ్రహాలు ఎప్పటికప్పుడు తమ రాశులు మారుస్తాయి. ఇలా మార్చే క్రమంలో కొన్ని అరుదైన యోగాలు, శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం రెండు గ్రహాలు నూట ఎనభై డిగ్రీల కోణంలో కలుసుకున్నప్పుడు త్రిదశాంశ యోగం ఏర్పడుతుంది. తాజాగా బృహస్పతి శనిదేవుడు కలిసి ఈ యొక్క యోగం ఏర్పడతాయి. గురువు శని రెండు గ్రహాల కలయిక నూట ఎనిమిది డిగ్రీలతో ఉండటంతో ఈ యొక్క త్రిదశాంశ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారి శుభపరిణామాలు వస్తాయి. శనిదేవుడు చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ఇస్తాడు. బృహస్పతి జ్ఞానాన్ని, వివాహాన్ని, సంతానాన్ని ప్రసాదిస్తాడు. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు తోడ్పడతాడు. ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు కష్టపడే వారికి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఇది మంచి సమయము. అత్యధిక లాభాలను పొందుతారు. డబ్బును కొత్త వ్యాపారాలు పెడతారు. ఎప్పటి నుంచో తీరని సమస్యలు పరిష్కారం అవుతుంది. ఎప్పటి నుంచో తీరని సమస్యల నుంచి సమర్థవంతంగా పూర్తి చేసిస్తారు. కుటుంబ సభ్యులంతా తీర్థయాత్రకు వెళ్తారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. మంచి లాభాలు గడిస్తారు. పనిచేసే ప్రదేశంలో గౌరవం పొందుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు గడించబోతూ ఉన్నారు. ఎన్నో శుభవార్తలు వింటారు. మకర రాశి వారికి పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు వేతనం పెరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఉద్యోగంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఏర్పడే యొక్క అద్భుతమైన సమయాన్ని మీరు మళ్ళీ మర్చిపోలేరు. గతంలో మొదలైన విడిచిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ ఎక్కువ అవుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి ప్రతిపాదనలు వస్తాయి. మీపై సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదాయం పెరిగి కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితం కూడా అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.